అపోస్తలుల ఇరవై అధ్యాయం ఏడవ వచనం. ఆదివారమున మేము రొట్టె విరుచుట కూడినప్పుడు, ప్రభు నా మనసులో ఎక్కువ నింపుతున్న మాటలు ఆదివారమున. అసలు ఆదివారం కూడేమంటే ఎందుకు కూడుకోవాలో చాలా మందికి తెలియని విషయం. నేను చాలాసార్లు చెప్పాను ఈ పాయింట్, చాలాసార్లు చెప్పాను, చాలాసార్లు చెప్పాను. అసలు ఆదివారం చర్చికి వెళ్ళేది ఆరాధించడానికి కాదు అని నొక్కి నొక్కి చాలాసార్లు చెప్పాను నేను. ఆదివారం ఆరాధించాలని బైబిల్లో ఎక్కడా క్లియర్గా లేదు, ఉందా? ఆదివారం చర్చికి వెళ్ళేది ఎందుకు వెళ్ళాలో తెలుసా? ఆదివారం నువ్వు ఎప్పుడు ఆరాధిస్తావు ప్రభు? దినకు దినమునికి ఏడు మార్లు స్తుతిస్తానన్నాడు ఎవరు? దినమునికి ఎన్నిసార్లు అంటే ఆదివారమే స్తుతిస్తావా నువ్వు చర్చికి వెళ్ళి? అంటే మిగతా రోజు స్తుతించు దేవుణ్ణి, కామ తప్పది. దేవుణ్ణి ఎప్పుడు స్తుతించు. దేవుంటాడు, నా జీవిత కాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను, నా జీవిత కాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను, నా బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తింతును, నా బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తింతును. ఆ హల్లెలూయా నా ప్రాణమ యెహోవాను స్తుతింతు, ఆ హల్లెలూయా నా ప్రాణమ యెహోవాను స్తుతింతు. ఎప్పుడు? జీవితకాలం అంతా, నా బ్రతుకాలం అంతా దేవుణ్ణి ఆదివారం దేవుని ఆరాధించుకోవడానికి చర్చికి వెళ్తున్నాం, దేవుని ఆరాధించడానికే వస్తున్నాం, దేవుని ఆరాధన సరిగ్గా చేయకూడదండి అని కొంతమంది. మీకు ఎక్కడైనా దొరికితే చూపించండి. సరేనా? In the name of God. దేవుని బైబిల్లో ఎక్కడైనా ఆది ఆరాధన ఆరాధన చేయాలి ఆదివారం, డ్యామ్ షూర్, అందుకోవచ్చు, కన్ఫర్మ్ అది. ఆరాధన చేయకుండా రాకూడదు, ఆరాధన చేయాలి, చేయబట్టి మరి ఆరాధన ఎందుకు చేస్తున్నావు తెలియట్లేదు. అసలు ఆదివారం క్లియర్గా రాశాడు చూసారా? ఆదిమ భక్తులు, ఆదిమ భక్త సమూహం, ఆ భక్త సంఘం ఎందుకు కూడుకున్నారట? ఆదివారమున రొట్టె విరుచుటకు కూడిన. ఎందుకు కూడుకో? రొట్టె విరవడానికే కూడుకోవాలి. నువ్వు రొట్టె విరవకుండా ఆదివారం నువ్వు చర్చికి వెళ్తే వెళ్ళదు, అసలు వేస్ట్. ఆదివారం రొట్టె విరవకుండా ఎందుకు కూడుకుంటున్నావు? కాన్సెప్ట్ ఏంటి? ఆరాధన ఎందుకు చేస్తున్నావు తెలుసా? దాన్ని బట్టి, ప్రభు శరీరాన్ని బట్టి నువ్వు స్తుతిస్తావులే. ఆదివారము ఆరాధన కాదు, రొట్టి కొరకు ఆరాధన, ఆయన శరీరం కొరకు ఆరాధన, ఆయన రక్త మాంసముల కొరకు ఆరాధన, ఆయన చేసిన ఉపకారాలకు జీవితం అంతా ఆరాధన. కానీ ఆదివారం దేనికి ఆరాధన? దేవా నా కొరకు నీవు బలైపోయి నన్ను. అసలు ఆదివారం కూడుకునే కాన్సెప్ట్ ప్రస్తావన ఎందుకు వచ్చింది? ఆయన రొట్టె, చాలాసార్లు చెప్పాను నేను ఈ పాయింట్. ఆదివారం చర్చికి వెళ్తే రొట్టె విరవడానికి.
ఆయన శరీరం కూడుకోవడానికి. అది ఎప్పుడు? ప్రతి ఆదివారం. అందుకే నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పెను. ఎప్పుడు జ్ఞాపకం చేసుకోవాలి మనం? మనం అంటే నెలకు ఆదివారం జ్ఞాపకం చేసుకుంటారా యేసు ప్రభుని? నెలకొక ఆదివారమే జ్ఞాపకం చేసుకుంటారా? చాలా తప్పు ఇది. ప్రతి ఆదివారం కూడా ప్రభువుని జ్ఞాపకం చేసుకోవాలి. నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీనిని దేన్ని మొదటి కొరింథీ పదహారో అధ్యాయం యేసు ప్రభు శరీరాన్ని నువ్వు తిన్నప్పుడు, రక్తం త్రాగినప్పుడు ఆయన జ్ఞాపకం ఉంది. మొన్న ఎవరో మహా పేరుగాంచిన పాస్టర్ ఆదివారం రొట్టి బైబిల్లో ఎక్కడో లేదన్నాడు. మహాదారుణం. ఎంత క్లియర్గా ఉందంటే అపోస్తుల కార్యం ఇరవై ఏడు వచనం లేదు, చదువు. అపోస్ ఆ క్లియర్గా ఉందా?
ఆదివారమున మే ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు
ఆదివారమున ఎప్పుడు కూడారండి ఆది భక్తులు?
ఆదివారం.
ఆది లేదు బైబిల్లో, పలానా రోజు కూడని లేదు, కిరాణం లేదా వాళ్ళు ఇరిచి. అసలు బైబిల్ ఎలా పాటించాలో తెలుసా? కొత్త నిబంధనను ఎలా పాటించాలో తెలుసా? భక్తులు చేసినట్టుగాని చేయమన్నట్టుగానే ఉండాలి. బైబిల్ ఏమి ఉండాలి కొత్త నిబంధనలో? కొత్త నిబంధన భక్త సమూహము సంఘం స్టార్ట్ అయిన తర్వాత నేను చెప్తానండి. సంఘం స్టార్ట్ అయిన తర్వాత వాళ్ళు చేసినట్టు కానీ చేయమన్నట్టు కానీ ఉంటే అవి మనం చెయ్యాలి, అవి మనకు ఆచరణీయం. వారు ఏం చేశారు? ఏం చేశారు? ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు, కూడారు, కూడినప్పుడే వాళ్ళు ప్రభువుని జ్ఞాపకం, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకే మొదటి కొరింథీ పదహారో అధ్యాయం చదవండి, ఇరవై మూడు ఇరవై ఐదు ఇరవై ఐదు వరకు చదువు.
పదకొండో అధ్యాయం.
పదకొండో అధ్యాయం, మొదటి కొరింథీ పదకొండో అధ్యాయం ఏం చెప్పినా? పదహారు అన్నా అంటే పదహారు ఎందుకన్నానంటే అక్కడికి వెళ్ళి ఇక్కడికి వస్తాను. పదహారు ఎందుకన్నానంటే అక్కడ ఆదివారం గురించి చెప్తాడు. మీలో ప్రతి ఆదివారం కూడా చందా పోగు చేయమంటాడు. ఆల్రెడీ చెప్పాను చాలాసార్లు నేను ఈ విషయం. చందా పోగు చేయమంటాడు. చందా ఆదివారం ఎందుకు పోగు చేయాలంటే ఆదివారం రొట్టి విరవడానికి కూడతారు కదా, అందుకు మీరు ఎలాగో ఆదివారం ప్రతి ఆదివారం రొట్టి విరవడానికి కూడుకుంటారు కాబట్టి చందా కూడా పోగు చేయండి అన్నాడు మొదటి కొరింథీ. అందుకు మొదటి కొరింథీ పదహారో అధ్యాయంలో మరి ఒకటో వచ్చిన పరిశుద్ధుల కొరకైన చందా విషయం అయితే నేను గలతీయుల సంఘానికి నియమించిన ప్రకారం మీరు చేయండి. నేను వచ్చినప్పుడు చందా, పౌలు ఎప్పుడో వస్తాడు, ఎప్పుడో ఐదు నెలలకి సంవత్సరం ఒకసారి వస్తాడు, వచ్చినప్పుడు చందా పోగు చేస్తున్నారు మీరు. అలా చేయకుండా ప్రతి ఆదివారం క్లియర్ గా రాశాడు ఇక్కడ. ప్రతి ఆదివారమున ప్రతి ఆదివారం మీరు బల్ల విరడానికి కూడుకుంటారు. ప్రభు బల్ల విరడానికి కూడుకున్నారు వాళ్ళు. ఎందుకంటే అపోస్తుల కార్యం ఇరవై ఏడో వచనం ప్రకారం ప్రతి ఆదివారం మీలో ప్రతివాడు తాను వర్ధిల్లిన కొలది తన యొద్ద కొంత సొమ్ము నిలువ చేయాలి, నేను వచ్చినప్పుడు ఆ సంఘం తీసుకుంటానని క్రింద అంటాడు. ఎప్పుడు ప్రతి ఆదివారం మీరు కానుకలు సిద్ధం, ఎప్పుడు పడితే అప్పుడు నేను వచ్చినప్పుడు కానుకలు తీసుకుంటారు అందరి దగ్గర, అలా కాదు. ప్రతి ఆదివారం మీరు ఎలాగో కూడుకుంటారు. ఎక్కడుందో కూడుకుంటారని ఇంకెక్కడ లేదా? అపోస్తుల ఇరవై ఏడో వచనంలో ఉంది. అంత క్లియర్గా రాయించాలి దేవుడు.
ఎలాగో మీరు ప్రతి మీరు కూ చూడు ఎంత ఖచ్చితంగా రాశాడు. ప్రతి ఆదివారం ఎందుకు అన్నాడు? ఉత్తి కానుకలు దండడం కోసం ఎవరైనా కూర్చుంటారంటే చాలా మంది వాదిస్తున్నారు బుద్ధిహీనంగా. కేవలం కానుకల కోసం ప్రతి ఆదివారం ఎవరైనా కూడుకుంటారా? ఎంత క్లియర్ గా రాశాడు. ప్రతి ఆదివారం కాన్సెప్ట్ ఎందుకు వచ్చిందంటే, ప్రతి ఆదివారం మీరు ఆదివారమున రొట్టె విరుచుట కూడుకొనుటకై, రొట్టె ఎందుకు విరాలి? నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయండి. ఆయన్ని జ్ఞాపకం చేసుకోవాలంటే ఆయన రొట్టె ఉండాలి అక్కడ, ఆయన శరీరం ఉండాలి అక్కడ, ఆయన రక్తం ఉండాలి. ఆయన రక్తం ఆయన శరీరం లేకుండా ఆయన ఎలా జ్ఞాపకం చేసుకుంటావు? ఆయన విరుస్తున్నప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి దీన్ని తినండి, ఆయన జ్ఞాపకం చేసుకుని మీరు దీనిలో త్రా ఆయన జ్ఞాపకం చేసుకోవాలి కదా మరి నువ్వు. అది ఎప్పుడు జరగాలి? నెలకు ఒకసారి, కొన్ని చర్చిల్లో సంవత్సరానికి ఒకసారి. ఆ థర్టీ ఫస్ట్ నైట్ ఇస్తారు మళ్ళీ ఎవరు. ఇంకా కొంతమంది అయితే పెళ్ళి అయ్యాక ఇస్తారు, భార్య భర్తలకు ఇస్తారు మళ్ళీ ఎవరైనా. ఇంకా కొంతమందికి అయితే పిల్లలు పుట్ ఒక ఎనిమిది రోజులు వచ్చాక బాప్తీసం ఇచ్చేస్తారు. ఇచ్చేసి ఎనిమిదో రోజే పిల్లోడికి తినిపించేస్తారు. ఏం తినిపించేస్తారు తెలుసా? పెట్టకూడదు కానీ ఎంత పిసర్రా పెట్టేస్తారు వాళ్ళకి, ఎంత పిసరు సొక్కేస్తారు నోట్లో. ఏంటి రోమన్ క్యాథలిక్లో జరుగుతుంది. మళ్ళీ చేయరు వాళ్ళు, మళ్ళీ పెద్ద ఎవరికి అడిగి ఎవరు రోమన్ క్యాథలిక్లో ఇప్పుడు ప్రతి ఆదివారం ఇస్తారు. ఆ తర్వాత విషయం, ఆ తర్వాత విషయం ఏలో ఉందనుకోండి, ఆ తర్వాత విషయం. కానీ ఎనిమిది నెలలకి ఎనిమిదో బాబుకి ఏంటి వేస్తాడు? ఎనిమిదో బాబుకి అదో సిద్ధాంతం. కొంతమంది ఆరు నెలలకి, కొంతమందికి సంవత్సరంకి ఒకసారి, కొంతమంది ప్రభువు పునరుద్ధానుడే లేచిన ఈస్టర్ రోజు ఇస్తాం. ఎంత దారుణం! బైబిల్లో లేకపోతే అనుకోవచ్చు, క్లియర్ అండ్ క్లారిటీగా చాలా ఇంపార్టెంట్ ఇది, చాలా ఇంపార్టెంట్. ప్రభు బల్ల విషయం, ఎందుకంటే ఆదివారం ఆయన పునరుద్ధానుడే లేచాడు. ప్రభు బల్ల రొట్టె విరవడం చాలా ఇంపార్టెంట్. ఏదో సరదాగా వెళ్తలే చర్చికి, మనం ఎటకారంగా వెళ్తలేదు, ఏదో ఇల్లు వచ్చేస్తాం వేస్ట్. బుద్ధిని మీరు ప్రభు ఆ రోజు బల్ల విరవకపోతే, ఆ రోజు ఆయన శరీరం రొట్టె లేకపోతే చర్చికి వెళ్ళడం వేస్ట్. ఎందుకు వెళ్తున్నావు? ఉపయోగం ఏంటి? ఆరాధన ఆరాధన ఇంటికాడ ఆరాధన చేయట్లేదు అయితే నువ్వు, అయితే ఇంటికాడ ఆరాధన లేదు నీకు, స్తుతి లేదా? ఏమని ఆరాధిస్తావు? ఇంటికాడ ఎప్పుడు ఆరాధించేదే నువ్వు చర్చిలో ఆరాధిస్తావు. ఏంటి రెండేళ్ళకి డిఫరెంట్ ఏంటి? చర్చిలో ఏమైనా గోడల్లో దేవుడు ఉన్నాడా? గుండెల్లో ఉన్నాడా? ఉన్నాడంటే పెట్టు కూర్చుందాం. అయితే గోడలు మనతో పాటు వచ్చేయాలి. ఎక్కడికి వచ్చేయాలి? పరలోకం వచ్చి తీరాల్సింది, గోడలు నాశనం అవ్వకూడదు. తెలుసా మీకు అది? ఈ పాయింట్ తెలియక చాలా మంది నువ్వు నాలుగు గోళ్ళ మధ్య దేవుని స్తుతించినోడు నా సమాజ మందిరంలో స్తుతిస్తావు, అది డ్యామ్ షూర్ కామన్ కామన్ విషయం అది. కానీ ఆదివారం మేము రొట్టె విరుచుట కూడాలి. ఎందుకు రొట్టె విరాలి? ఆయన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకు ఆయన జ్ఞాపకం చేసుకోవాలి? ఆయన శ్రమపడి సిలువ వేయబడి మన కొరకు మూడో దినం తిరిగి లేచాడు. ఆయన విశ్వాసం ఉంచే వారు కూడా ఆ విధంగా తిరిగి లేస్తారు. ఆయన మరణం ప్రచురం చేయాలి అని మనకి ఏది గుర్తు చేస్తుంది? ఆయన శరీరం, ఆయన రొట్టె. ఆయన మరణాన్ని ప్రభు శరీరం తిని ఆయన రక్తం తాగు ప్రతివాడు ప్రభు వచ్చే వరకు ఆయన మరణాన్ని ప్రచురిస్తాడని మొదటి కొరింథీ పదకొండో అధ్యాయంలో చెప్పాడు. మరి నువ్వు నెలకోసారి తాగుతుంటే నెలకోసారి సువార్త ప్రకటించాలని గుర్తు చేసుకుంటున్నావు అనమాట అని నువ్వే చెప్తున్నావు. నెలకొకసారి తింటున్నారు కొంతమంది, ఇవాళ నెల అంట, ఓ పర్లే. ఏంటిది? తప్పండి, ఇది తప్పు. దేవుడికి బైబిల్ లేనిది, దేవుడి మాటకు ధిక్కరించడం. పరలోకం వెళ్ళాక లెక్క అప్పగిస్తావు, లెక్క అప్పగించడం లేదు, ఏం జరగాలి అక్కడే జరుగుద్ది. కానీ నెలకైనా ఉంది, కొంతమంది ఆరు నెలలు ఆడు పర్లేదు, ఆడైనా అనుకుంటా, కొంతమంది సంవత్సరం వీడు ఎలా అనుకుంటా, కొంతమంది ఈస్టర్. ఏంటిది?
ఎప్పుడన్నా తీసుకొచ్చాను. ఎంత తప్పండి బాబు. ప్రభు పునరుద్ధానుడు లేచాడు. ఆదివారం చాలా ఇంపార్టెంట్ మనకి. మొదటి కొరింథీ పదకొండో ఇరవై మూడు వచ్చిన, నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభువు వల్ల పొందుతుని. ప్రభునే స్థానం అప్పగించమని రాత ఒక రొట్టె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరం, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని.
దీనిని చేయవలసి
ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి? యేసుని.
యేసు ప్రభువును
ఎప్పుడు ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటే యేసు ప్రభుని?
ఆదివారం కూడినప్పుడు.
ప్రతి ఆదివారం అని ఉన్నాడు. అపోస్తలుల ఇరవై అధ్యాయం ఏడో వచనంలో ఆదివారం అని ఉందండి అక్కడ. అయితే మొదటి కొరింథీ పదహారు అధ్యాయం ఒకటో వచనంలో ప్రతి ఆదివారం అని ఉంది. ఆ చందా అండి అంటే ప్రతి ఆదివారం నేను చందా వేయడానికి వెళ్ళమంటాడు చర్చికి. ఎలాగో ప్రతి ఆదివారం రొట్టె విరడానికి కూడుకున్నారని చెప్పక్కర్లేదు. అలా అలాంటి కూడుకున్నారు కదా, ఆ మాట అనక్కర్లేదు. ఎప్పుడు కూడుకున్నాడు అయితే ఏమనాలి? ఎప్పుడు కూడుకోపోతే ఏమంటాడంటే మీరు ప్రతి ఆదివారం రొట్టె విరడానికి కూడుకోండి, కూడుకున్నప్పుడు సందా వేయండి అని చెప్తాడు. ప్రతి ఆదివారాలు కూడుకుంటున్నారు కాబట్టే, దేని కూడుకుంటున్నారు? రొట్టె విరవడానికి కూడుకున్నారు కాబట్టే మీరు ప్రతి ఆదివారం చందా వేయండి అని క్లియర్ గా చెప్పాడు. ప్రతి ఆదివారం రొట్టె పోయింది, ప్రభు శరీరం పోయింది, ప్రభు రక్తం పోయింది, ఏముండిపోయింది? కానుక పెట్టి మాత్రం ఉండిపోయింది. ఇది తప్పు అంటున్నాడు దేవుడు. ఇది తప్పు. అపోస్తలుల గారు ఇరవై ఏడవ వచనం ప్రకారం ఆదివారం రొట్టె విరడానికి కూడుకోవాలి. మొదటి కొరింథీ పదహా పదకొండో అధ్యాయం ఇరవై మూడు వచనం ఆయన జ్ఞాపకం చేసుకోవడానికి మనం కూడుకోవాలి. ఇరవై ఆరు వచనం ప్రకారం మీరు ఈ రొట్టెని తిని ఈ పాత్రలో త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చు వరకు ఆయన మరణాన్ని ప్రచురించాలి. ఎప్పుడు తినాలి? ఎప్పుడు తాగాలి? ప్రతి ఆదివారం తిని త్రాగితే నీకు ఆయన శక్తి పనిచేస్తుంది, బలం పనిచేస్తుంది. ప్రతి ఆదివారం ఆయన ఆయన గురించి ఆ వారం అంతా అయ్యి బాబు ప్రభు శరీరం ఏం జ్ఞాపకం చేస్తుంది నీకు? ఈ వారం ఎవరికైనా సువార్త చెప్పావా? కనీసం బాధపడుతున్నావా సువార్త కోసం? బాధ భయం ఏర్పడుద్ది. నెలకోసారి ఎరడం వల్ల ఏం లేదు, సువార్త భాష ఉండదు, గుండెల్లో భారం ఉండదు, ఏం ఉండదు. ఏం చేయరాలు చూడండి దేవుడి కోసం చెప్పరు. ల్యాబ్లో ఒకటి చెప్పొచ్చాను నేను. చెప్తే ఏదో టైం వాడుకుంటాడు దేవుడు. ఆ శరీరం, ఆ రక్తం, ఆ పని చేయించదు మనతోటి, ఆ పని చేయించదు మనతోటి. ప్రతి ఆదివారం నువ్వు నిష్టగా తీసుకో, ఖచ్చితంగా ఆ పని చేస్తుంది. ప్రతి ఆదివారం ఆయన శరీరం ఖచ్చితంగా వెళ్ళాలి. ఆయన అలాంటి వాటి దగ్గరికి మీరు వెళ్ళిన ఉపయోగం ఏమి ఉండదు. ఎందుకు ఉండదు అంటే ఎందుకు ఉపయోగం ఉంటుంది? కాబట్టి మీ అందరికీ క్లియర్గా అర్థమైందా? ఆదివారం మనం ఎందుకు వెళ్ళాలి మందిరానికి చెప్పండి? దేనికోసం వచ్చాం మనం? మనం కూడుకుందే బాబు దాని కొరకు బాబా, దాని కొరకు ఆరాధిస్తాం. దేవ దాని కొరకు నాకు సిద్ధపరచు, వందనాలు అని. చాలా మందికి తెలియని విషయం ఈ రోజుకి HEBRON కూడా తెలియదు చాలా మందికి తెలుసా? ఆరాధించడం, ప్రభువుని ఆరాధించడానికి వచ్చా ఏంటిది? ఆ శరీరం ఎత్తున్నాడు, రక్తం ఎత్తున్నాడు రా బాబు, అందుకే ఆరాధిస్తున్నారా? అది లేకుండా ఆరాధన కాదు, దాని దాని కొరకు ఆరాధన. మెయిన్ పాయింట్ సబ్జెక్ట్ అక్కడ ఉంది, విలువైంది అమృతం. అమృతం అది అమృతం, అమృతం కాదట.
మరి ఎందుకు వచ్చాడు ఆయన? ఇలా అయిపోయింది మన కోసమే. ఆ అమృతం, ఆ రక్తం, ఆ శరీరం మనకి ఇవ్వడం కోసం కదా అలా అయిపోయింది. దాన్ని నువ్వు కాదంటావేంటి? అది విలువైంది కాదని చెప్తున్నావేంటి? పంపుకోలేరు అయిపోద్ది. అందుకే దాని విలువైంది కాదనాలంటే ఏది విలువైంది? ఇంకోటి ఏంటి? ఆరాధన. అది చెప్పేది సరిపోద్ది. ఆరాధన విలువైంది కదా అంటే ఆహా ఏదో గొప్పదే కదా పక్కన పెట్టేస్తున్నారు. తప్పు తప్పు తప్పు. అది కాన్సెప్టే కాదు, అది అసలు కాన్సెప్టే కాదు. కాన్సెప్ట్ is వాళ్ళు ఆలుదు కూడుకునేది. అపోస్తుల కార్యాల్లో రెండో అధ్యాయంలో ప్రతి దినం వాళ్ళు రొట్టెర్లే, ప్రతి దినం ఇంటింట కూడుకొని దేవాలయంలో రొట్టె ఇరిశారు. ఆదివారం మాటలు అపోస్తులు కూడా చేశారండి. అపోస్తుల కార్యాలు ఇరవై అధ్యాయం చూడడానికి కావాలి. అపోస్తుల ఇరవై అధ్యాయం. అసలు రొట్టె విరిచే కాన్సెప్ట్ ఎడతెగక ఉండాలా, ఎడతెగక. అప్పుడప్పుడు ఎరమని బైబిల్ చెప్పలేదు. చాలా మంది అప్పుడప్పుడు ఇడుతున్నారు. బైబిల్లో నొక్కి ఉంది తెలుసా, ప్రభు శరీరం ఎంత విలువైందో నొక్కి చెప్పాడు. అపోస్తుల రెండో అధ్యాయం నలభై రెండో వచనం. వీరు అపోస్తుల బోధ, రెండు సహవాసం, మూడు అదిగో బోధ సహవాసం ఉన్నప్పుడు మూడోది ఉండాలి. అక్కడ ఏముండాలి?
రొట్టె విరుచుట.
డ్యామ్ షూర్ నువ్వు బోధించుకుని సహవాసంగా కూడుకుని రొట్టె లేకపోతే వేస్ట్ అంటున్నాడు అక్కడ. రొట్టి విరుచుట ఇంకోటి ఉంటది. ప్రార్థన చేసుకుంటున్నావా లేదా? మనం చేస్తున్నాం, చేస్తున్నాను ప్రార్థన, బోధించానా, సహవాసంకి వచ్చామా? ఇది లేకపోతే కంప్లీట్ అవ్వదు. అది కరెక్ట్గా చెప్పాడు. ఇది ఉంది కాబట్టే ఎడతెగక యుండిరి అన్నాడు. అప్పుడప్పుడు చేసిరి అన్నాడా? నెలకొక చేసిరి, ఆరు నెలకోసారి చేసిరి, ఆ తెల్లబట్టలు కడేస్తాం నెలకోసారి. ఏంటిది ఇదిది? రోజు చేయి, ప్రతి ఆదివారం చేయాలి బాబు. ఆదివారమే ఎందుకు ఫెస్టివల్ అంటే ఆదివారం పునరుద్ధరణుడు తిరిగి లేచాడు. చాలా ఇంపార్టెంట్ ఇది ఆదివారం మనకు. ఆయన లేచిన దినం అది, దాన్ని ప్రత్యేకపరిచాడు. ఈ ఆదివారం ఎప్పుడో పెట్టుకున్నాడు, సృష్టి పూర్వం పెట్టుకున్నాడు ఫస్ట్ డేని ఆయన ప్రత్యేకంగా పెట్టేసుకున్నాడు ఆ రోజుని. ఆ రోజు మీరు కూడాలో, ఆ రోజు ఆయన ఆరాధించాలి, ఆ రోజు అది తీసుకోవడం కొరకు ఎడతెగక ఉన్నారు. పద నలభై ఆరు వచనం. మరియు వారు ఏక మనస్కులై ప్రతి దినము ఆ తప్ప కూడుకునేవారు.
దేవాలయములో ఇంటింటా రొట్టె విరుచు దేవుని స్తుతించు.
అదిగో దేవాలయంలో ఈ ప్రతి దినం కూడుకునేవారు, కానీ రొట్టి మాత్రం ఇంటింటి విరిచేవారు ఆదివారం. ప్రతి దినం కాదు అక్కడ, ప్రతి దినం వెళ్ళ రొట్టి ఆదివారమే విరిచారు. ఆది అపోస్తులు ఆదివారం విరిచారు. మనం ప్రతి దినం ఇచ్చారని చెప్పేసుకుంటున్నాం, కాదు కాదు. దేవాలయంలో ప్రతిదినం కూడుకున్నారో ఇంటింట రొట్టె విరుచుచు దేవుని స్తుతించుచు. అదిగో అప్పుడు వచ్చిందా రొట్టె లేకుండా స్తుతి వచ్చిందా? రొట్టి ఉండాలి. ప్రభు శరీరం అది, ఆయన రక్తం చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఈ మాటలు మీకు గుర్తు ఎందుకు చెప్తున్నానంటే, మనం కూడి వచ్చింది ఎందుకు కూడొస్తున్నాం అంటే ఆయన శరీరం కొరకు కూడొస్తున్నాం, ఆయన రక్తం కోసం కూడొస్తున్నాం, ఆయన జ్ఞాపకం చేసుకోవడం కోసం కూడొస్తున్నాం, ఆయన మరణాన్ని ప్రచురించడం కొరకు కూడిస్తున్నాం. కూడి వచ్చిందే మనం ఆయన మరణాన్ని ప్రచురించాలి, ఆయన జ్ఞాపకం చేసుకోవాలి. ఎప్పుడది? ప్రతి ఆదివారం. అందరికి డ్యామ్ షూర్గా అర్థమైందే? అక్కడక్కడ పరుగులెడుతున్నారు. ప్రతి ఆదివారం బల్ల వెళ్ళాల్సిందే.
దీన్ని తప్ప తెలియకపోయినా వెళ్ళిపోతే వే- తెలుసుకుని తప్పకండి. తెలిసి కొంతమంది తప్పుతున్నారు బలలో పాల్గొకుండా. తెలియదు కొంతమందికి ఆదివారం ప్రతి ఆదివారం తీసుకుని తెలియదు. ఆ ప్రతి ఆదివారం కేజీ బంగారం ఎత్తున్నట్టు పరుగులు పరుగులు పరిగెడతారు, శరీరాన్ని మాత్రం ఎక్కిరిస్తున్నారు. ప్రతి ఆదివారం ప్రభు శరీరం తీసుకోవాలరా, రూల్ అది, రూలు. శవాన్ని ముట్టుకొస్తే నీకు మైలు ఉంటుంది, హిందువులు ఎంత భయపడిపోతారు, అప అరిష్టం అని. నువ్వు దీనికి భయపడి అరిష్టం అని, దీనికి భయపడ్డారు క్రైస్తవులు, భయ బుద్ధిహీనులు. ఏం తెలుసా, భయం లేదు వీళ్ళకి, భయం ఉండదండి. హిందువులు భయం బెస్ట్. శవాన్ని ముట్టుకున్నంత భయపడిపోతారు వీళ్ళు. దేనికి ముట్టు శవాన్ని భయపడిపోతారు, శవం మీద అయితే భయపడిపోతారు, పిల్లికి భయపడిపోతారు, పుల్లలు క్రైస్తవులు కూడా ఉంది దరిద్రం. పిల్లికి భయపడిపోతారా, పుల్లలకు భయపడిపోతారా, శవానికి భయపడిపోతారు క్రైస్తవులు కూడా. కానీ క్రైస్తవులు దేనికి భయపడరు తెలుసా? ప్రభు శరీరం ప్రతి ఆదివారం తీసుకోకపోతే కోపం మునుగుద్దని భయపడరు, భయపడరు. ఇక్కడ మాత్రం భయం లేదు, ఎక్కడ లేకూడదు అక్కడ మాత్రం ఉన్నాయి వేస్ట్ భయాలు, వ్యర్థమైన భయాలు, వేస్ట్. అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఎందుకు కూడొచ్చాం మనం? ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడి అప్పుడు దేని కూడుకున్నాం మనం? ఇది మరి ఎంతసేపు వాక్యం ఏంటంటే అపోస్తుల బోధ, సహవాసం ఇంక్లూడ్ చేశాడు అక్కడైతే. అపోస్తుల బోధ, సహవాసం, రొట్టె విరుచుట, ప్రార్థన చేయుట, ఎడతెగక ఉండాలి, ఎడతెగని సహవాసం ఉండాలి, ఎడతెగని అపోస్తుల బోధ ఉండాలి, వాక్యం ఎక్కువ. ఎడతెగకంటే రొట్టె విరాల ప్రతి వారం ఎడమని. ఎడతెగకండి అంటే అర్థం ఏంటి మరి? అప్పుడప్పుడునా? ఎడతెగకంటే ప్రతిరోజు అన్నట్టు. అందుకే అపోస్తుల ఇరవై ఏడు వచ్చి క్లియర్గా రాశాడు, ప్రతి ఆదివారం ఎడతెగక. సంవత్సరంలో యాభై నాలుగు ఆదివారం ప్రభు శరీరం ఎరలేరు, ఆ విరాల్సిందే, పంచాల్సిందే. అందరూ మనం తినాలి, ప్రభు శరీరం మనం త్రాగాలి. అదవుతుంది అందరికీ మనం. అది మనకు ఆయన సిలువను జ్ఞాపకం చేస్తుంది, ఆయన సిలువ మన పునరుద్ధాన్ని జ్ఞాపకం చేస్తుంది. ఆయన గురించి చెప్పడానికి జ్ఞాపకం చేసుకోండి. మొన్న రొట్టె విరుచుట అనే కాన్సెప్ట్ అర్థమైంది కదా మీకు. ఆదివారం మనం కూడి వచ్చి ఎందుకు కూడి వస్తున్నాం? రొట్టె విరవడానికే కూడి వస్తున్నాం. అసలు ఆదివారం ప్రతి కొంతమంది అన్నారట, ఎవరు ఈ మధ్య చాలా మంది డిబేట్లు చేస్తున్నారు, ప్రతి ఆదివారం ఎవరక్కర్లేదు, ప్రతి ఆదివారం ఎవరి అవసరమే లేదు, అది చాలా విలువైందండి, అందుకే అసలు అన్నారు. అలా అని బైబిల్లో ఉందా? దేవుడిచ్చాడా ఎక్స్ప్రెషన్ అది? ఎవరిచ్చాడు ఎక్స్ప్రెషన్ అది? మనుషులు పెట్టుకుంటున్నారు. అసలు బాబు అది కాదు. అసలు ప్రభు బల్లని ప్రతి ఆదివారం అంటే ఆదివారం ప్రతి ఆదివారం ఎందుకు విరవమన్నాడు అంటే క్లియర్గా మొదటి కొరింథీ పదహారు అధ్యాయం ఒకటో వచనం నుంచి అపోస్తుల కాల ఇరవై అధ్యాయం ఏడవ వచనం ప్రకారం ఆదివారమున రొట్టె విరుచుట కూడినప్పుడు ప్రతి ఆదివారం కానుకలు వేయడానికి వస్తారు.
రొట్టె విరవడం వస్తారు కానుకలేయండి. ఎందుకు ప్రతి ఆదివారం అసలు విరాలి? దీని కాన్సెప్ట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రభు విలువైన శరీరమే, ఎవరు కాదన్నారు? అమృతమైందే, చాలా విలువైంది, ఎందుకు కాదు? అయితే ఎందుకు ప్రతి వారం విరాలి అని అసలైన పాయింట్ చెప్తున్నాను వినండి. యేసు ప్రభువే స్వయంగా చెప్పాడు ఈ మాట. ఎందుకు విరాలి చెప్పండి, మీరు ఎవరైనా తెలుసా? యేసు ప్రభు శరీరం ఖచ్చితంగా ప్రతి వారం ఎందుకు తీసుకోవాలి? అది అమృతం కాబట్టి ప్రతి వారం నువ్వు అమృతం తాగాలి. ఏం చేయాలి? ప్రతి వారం కూడా యోహాను సువార్త అమృతం బాబు, అది యోహాను సువార్త ఐదో అధ్యాయం ఆరో అధ్యాయం యోహాను సువార్త అది అమృతం అని యేసు ప్రభువే చెప్పాడు యాభై రెండు నుంచి.
యూదులు తన శరీరమును ఎలాగు తిననీయగలడని ఒకనితో ఒకడు వాదించిరి.
ఆ ఆ అప్పుడు కావు కావున యేసు ఎట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరం తిని ఆయన రక్తం త్రాగితేనే గాని
కావున యేసు తిని ఆయన రక్తము త్రాగితేనే కాని మీలో మీరు జీవము గలవారు కారు.
ఆ నా శరీరం తిని,
నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు.
అదిగో నా శరీరం తిని నా రక్తం త్రాగుతేనే అంత్య దినమున.
నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు. నేను వానిని లేపుదును.
రెండు సబ్జెక్ట్స్ ఉన్నాయి, నిజమైన ఆహారమును,
నా శరీరము నా రక్తము నిజమైన పానమునై ఉన్నది.
నిజమైన ఆహారం నిజమైన పానం ఎప్పుడు తింటావు? ప్రతి వారం తినాలి, అవునా? అంటే చాలా విలువైందండి. వాళ్ళు తప్పులు చేసి తీసుకుంటే పోయింది. మరి అలా అయితే తీసుకున్నోడు తప్పు, ప్రతి వారం పెట్టమని తప్పు కాదు కదా, ప్రతి వారం పెట్టమని తప్పు కాదు కదా, ప్రతి వారం పెట్టాలండి. ప్రభు శరీరం ప్రతి వారం పెట్టాలి అంటే తీసుకున్న వాళ్ళు తప్పు ఉంటది, కానీ ప్రభు బలలో ఉంటదా? అమృతంలో ఉంటదా? అమృతంలో ఎందుకు ఉంటది? అది తాగితే నిత్య జీవం అంట. రెండు పాయింట్లు చెప్పాడు. నా శరీరము తిని, యాభై నాలుగు వచ్చిన నా శరీరం తిని, ఆ ఫస్ట్ ఏమొస్తది?
నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు.
నిత్య జీవం. ఏంటి అంటే ఎటర్నల్ లైఫ్, చావే ఉండదు. నా శరీరం ఎప్పుడిప్పుడు ప్రతి ఆదివారమున. అందుకే అపోస్తలుల రెండు రోజు నలభై రెండు వచనంలో వారు రొట్టె విరడం, ప్రతి రొట్టె విరచటం ఎందు, ప్రార్థన చేయటం ఎందు, సహవాసమందును, ఆ ఎడతెగక బోధ కూడా ఉంది. వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయటం ఎడతెగక.
సహవాసమందును రొట్టె విరుచుటయందును ప్రార్థన చేయుటయందును ఎడతెగకయుండిరి.
అందులో రొట్టె అనే కాన్సెప్ట్ ఉంది. వీళ్ళు ప్రార్థనలు ఎడతెగక చేస్తారు, సహవాసం వస్తుంటారు, బోధలు వింటా ఉంటారు. కానీ రొట్టె ఏది? రొట్టె మిస్ అయిపోయింది ఏంటి మరి? నీవు వచ్చినప్పుడు రొట్టె ఉండాలి ఆదివారం. అందుకే ప్రతి ఆది అయితే మరి ప్రార్థనలు ఎడతెగక చేస్తుంటాం, మిగతా రొట్టె కూడా అంటే అది క్లియర్ గా ఆదివారం అని క్లియర్ గా అపోస్తులు గారు ఇరవై ఏడు వచనంలో ఆదివారమున రొట్టె విరుచుటకు కూడినప్పుడు. ఎందుకు కూడాలి? ఫస్ట్ పాయింట్ నిత్య జీవం కోసం. రెండో పాయింట్ సమాధి నుంచి లేపబడాలి. సమాధుల్లో ఉన్న తప్పుడు దేవుని రాకడు వచ్చినప్పుడు దేవుడు ఒక బోర ఊదుతాడు. ఆ బోర ఎవరైతే ప్రభువును అంగీకరించి చనిపోయిన ఆత్మలు ఉంటాయో పరదేశం నుండి వచ్చి చనిపోయిన సమాధుల్లోకి వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయిన తర్వాత సమాధులు తెరవబడతాయి. ఆ సమాధి అలా తెరవబడాలన్నా, నువ్వు తిరిగి లేవాలన్నా ఏమవ్వాలి? ప్రతి ఆదివారమున ఆయన శరీరం తినే రక్తం త్రాగాలి. ఖచ్చితంగా చేయాల్సిన పని ఇది.
అంతేగాని నీకేదో ప్రాబ్లం ఉందని, నీకేదో కాన్సెప్ట్ ఉందని ఆ ఆ శరీరాన్ని పక్కన పెట్టడానికి లేదు. కాన్సెప్ట్ ఇది, ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ఏంటి? నా శరీరం తిని నా రక్తం త్రాగువాడే నిత్య జీవం.
నిత్య జీవం గలవాడు.
అందుకే ప్రతి ఆదివారం కూడుకోవాలి. మరి అమృతం ఇప్పుడు నిజానికి పూర్వకాలం అమృతం కోసం దేవతలు ఎవరో కొట్టుకున్నారండి. అసలే ఒక్కసారి ఏదో ఉంటుంది, నా చిన్నప్పుడే చూశానులేండి. ఒక్క డ్రాప్ అమృతంతో ఒకడు బతికేస్తారు. ఒక్క అమృతం కోసం తెగ తెప్పలు పడి ఒకడు ముసలోడు ఎవరు ఉంటాడు. అమృతం అంత వాల్యూ, ఎందుకంటే అమృతం తాగినోడికి అమరత్వం వచ్చేస్తుంది. అమృతం తాగితే ఏమో తెలుసు మీకు ఇప్పుడు, కానీ చనిపో చావు ఉండదు ఇంకా అసలు, చావే ఉండదు. దేవుడే చంపేస్తే తప్ప చావు ఉండదు అసలు. అమృతం, అమృత చెట్టు ఉంది తెలుసా మనకి? ఏంటయ్యి అమృతం ఎందులో ఉంటుందో తెలుసా? ఒక పండులో ఉంటది అమృతం. దానినే జీవ వృక్షము అంటాడు. ఆ వృక్షం నుండి వచ్చే జ్యూసు అమృతం అనమాట. ఆ జ్యూస్ కానీ తాగితే ఎప్పటికీ చనిపోరు అనమాట, ఎప్పటికీ చచ్చిపోరు. అది దేవుడు భూమి మీద పెట్టాడు. ఇంతకుముందు అది పరలోకంలో ఉండి దాన్ని తీసుకొచ్చి దేవుడు భూమి మీద పెట్టాడు. వాడు పరిశుద్ధులు వాళ్ళు ఆ అమృతం చెట్టే తినాలి. ఆ పండు రసం తాగితే వాళ్ళు ఎప్పటికీ చనిపోరు అనమాట యాక్చువల్గా అయితే. కానీ వాళ్ళు ఏం చేశారంటే పాపం చేశారు. దేవుడు తినద్దన్న పండు తిని మరణం తెచ్చుకున్నారు. ఇప్పుడు తిన్నా ఒకవేళ పండు, ఆ పండులో ఉన్న జ్యూస్ ఉంటది కదా, ఆ అమృతం లోన ఉంటది, పండు లోపల అమృతం అనమాట ఉంటది అనమాట. ఆ అమృతం తాగగానే ఏమవుతుందంటే పండు జ్యూస్ అనమాట. ఆ పండు తాగగానే ఏమవుతుందంటే వాళ్ళు చావు ఉండదు ఇంకా. ఇప్పుడు యాక్చువల్గా ఏం చేస్తారు? పాపం చేస్తారు. ఆదమవ్వ పాపం చేసేసి కానీ ఆ పండు తిన్నారు అనుకో, ఆ లోపల ఉన్న అమృతం తాగితే ఏమవుతుంది వాళ్ళకి? చావే లేని జీవితం వచ్చేది. అంటే పాపంతో నిరంతరం జీవిస్తారని దేవుడు ఆ జీవవృక్షానికి అప్పుడైతే అప్పుడు ప్రజెంట్ అక్కడ రక్షక బొడ్డుల్ని పెట్టాడు అప్పట్లో. తర్వాత తీసుకెళ్లి పరదేశంలో పెట్టినట్టుగా ప్ర మనకి ప్రకటన గ్రంథం మూడో అధ్యాయంలో కనబడుతుంది. అప్పుడు మాత్రం దేవుడు ఏం చేశాడు? వీళ్ళని వెంటనే వెలగొడిచి ఏదైనా తోటలో దేవుడు ఆదాము అవనే మరి మళ్ళీ అమృతం చెట్టు దగ్గరికి వచ్చేస్తారు కదా. ఈ అమృతం చెట్టు దగ్గరికి వచ్చి ఏం చేస్తారు? అమృతం కాయలు కోసుకుంటారని చెప్పి దేవుడు కెరూబుల్ని ఆ ఖడ్గ జ్వాలని నిలబెట్టాడు. ఆది కాండం మూడో అధ్యాయం. అది అమృతం ఇప్పుడు శరీరంగా రొట్టెగా దిగొచ్చింది బాబు. ప్రతి ఆదివారం తీసుకోవు, భూమి మీద మాత్రం జీవవృక్ష ఫలం ఉంటే పరిగెడతావా? దీనికి మాత్రం వద్దు. గొప్పవాళ్ళు బాబు. ఉమ్ ఇరవై రెండో వచనం, ఆది కాండం మూడో అధ్యాయం ఇరవై రెండో వచనం నుంచి.
అప్పుడు దేవుడైన యెహోవా, ఇదిగో మంచి చెడ్డలను ఎరుగునట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడాయెను.
ఆ ఆ ఆ
కాబట్టి అతడు ఒకవేళ తన చెయ్యి చాచి జీవవృక్ష ఫలమును కూడా తీసుకొని తిని నిరంతరము జీవించునేమో అని.
ఆ ఆ తిని తింటే ఏమైపోతాడు?
నిరంతరము
నిరంతరం చావు ఉండదు. ఇంకా అమృతం కదా, దాంట్లో ఏముంది? అమృతం ఉంటది. ఆ పండు ఏంటి? పండు పేరే జీవ అమృత వృక్షము అని అర్థం అండి. సంస్కృతంలో అమృత వృక్షం అంటారు, అమృత ఫలాలు అంటారు. తెలుసా మీకు అమృత ఫలాల గురించి ఏం లేదు ఎప్పుడు మీరు అమృత ఫలాలు అంటారు. అలాగే పరలోకంలో అమృత నదిగా పారేద్దంట.
అమృత నది. పరలోకంలో అమృతం నదే ఉంది ఏకంగా. అమృతం చెట్లు కూడా ఉన్నాయి. అంటే అంత తెలుగు భాషలో మనకు అర్థం అవ్వాలని చెప్తున్నాను. బైబిల్ భాషలో దాన్నే జీవజల నది, ఇంకోటి జీవవృక్ష ఫలములు అంటాడు. అది మనకు అచ్చు తెలుగులో మాట్లాడుకుంటే అమృతం నది, అమృత ఫలాలు. అమృత నది కానీ ఇక్కడ ఉండుంటే జనాలు వెళ్ళిపోయి డొక్కులు డొక్కులు తోడుకుని తాగేస్తాం. పీప ఎట్టేస్తానికి పైపు అక్కడ ఉంటాడు ఇక్కడ అని పీల్చుకుని అక్కడ పడి పడుకుంటాడు. అమృతం నది దగ్గర పడుకొని పప్ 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 క్లియర్గా ఉంది చూడండి. తీసుకొని తినునేమో అని దేవుడిని యెహోవా అతడు ఏ నేల నుండి తీయబడునో
దానిని సేద్యపరచుటకు ఏదెను తోటలోను అతని పంపివేసెను.
పంపేసి ఆ పీటలు కొట్టి తూర్పు దిక్కున కెరూబులను,
అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఏదెను తోటకు కెరూబులను జీవవృక్షమునకు పోవు మార్గమును కాచుటకు
ఒకవేళ కెరూబులను దాటి కానీ, కెరూబులు నాలుగు తలకాయలు ఉంటాయి, పెద్ద భయంకరంగా ఉంటారు వాళ్ళు. వాళ్ళు దాటి కానీ జీవవృక్షం దగ్గర కానీ వచ్చేసారు అనుకోండి, ఆ జీవవృక్షం చెట్టు దగ్గర ఏముంటది?
ఇటు అటు తిరుగుచున్న ఖడ్గ జ్వాలను నిలువబెట్టెను.
ఒక కత్తి ఉంటది. ఆ కత్తికి ఏముంటాయి? మంటలు ఉంటాయి. మంటలు అది గాల్లో టిక్కు టిక్కు అటు ఇటు ఇటు అటు తిరుగుతూనే ఉంటదంట. కత్తికి ఏముంటాయి? మంటలు. ఖడ్గ జ్వాల. ఖడ్గానికి ఏముంటాయి? జ్వాలలు, అగ్ని. ఒక కత్తి ఉంటది అనమాట. టింగ్ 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 సెగ ఫాస్ట్ లో తిరుగుతుంది. సక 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 ఎవడు నచ్చిన సాపక్క చివరికి పొరపాటున కెరూబులు దాటొస్తే కెరూబుల్నే దాటలేడు.